మన పీఠాధిపతులకి సిగ్గుందో లేదో అయితే నాకైతే తెలియదు. హిందువులుగా పుట్టారు, కాషాయ గుడ్లేసి పెద్ద తిరుగుతున్నారు, జల్సాలు చేస్తున్నారు. ఈ హిందువులకి 6-7 మంది చనిపోయారు, ఎంతోమంది కాలి గాయాలు, చేతులు ఇరిగి ఎంతోమంది మంచాన పడి దుస్థితిలో ఉంటే ఒక్క ఎదవ కూడా వచ్చి మాట్లాడట్లా. హిందువులుగా పుట్టి మొన్న మీటింగ్లో పెద్ద చించుకున్నారు కదా విజయవాడలో, హిందువుల కోసం ఏదైనా జరిగితే ప్రతిజ్ఞ చేపించిండు ఒక ఎదవ. వాళ్ళ ప్రాణాలు పోయి వాళ్ళు ఇవాళ రోడ్ల మీద పడి ఉంటే ఇవాళ ఒక్కడొచ్చి మాట్లాడలేకపోతుంటారే. హిందువుల కష్టాలు వస్తే ఏం చేయడానికి మీరు కాషాయ గుడ్డలు వేసుకుంది? హిందువులను రక్షించడానికైతే మీరు కాదు. ఇవాళ ఒక్కడ ఎదవ మాట్లాడట్లా, అన్ని ప్రాణాలు పోతే ప్రతి సంవత్సరం ఇదే జనమే కదా. రోజుకి 4 కోట్లు 5 కోట్లు ఆదాయం వస్తున్న ఈ టీటీడీని ఎందుకు మీరు ఖండించలేకపోతున్నారు? ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు వసతి కల్పించలేదని ఇవాళ మీరు డిమాండ్ చేయలేకపోతున్నారు? హిందువుల ప్రాణాలు తీయడానికి పుట్టిన మీరు హిందువులేనా? మీరు హిందువులాగే ఉన్నారా? ఒక హిందూ ప్రాణం పోతే అడగలేని దుస్థితిలో మీ ఉన్నారే, ఎందుకు కాషాయ కొట్లేసి పెద్ద టీవీల ముందుకు వాటికి వచ్చేది పెద్ద నీతి వాక్యాలు చెప్తుంటారు? వాళ్ళ ప్రాణాలు కదా. ఎక్కడో రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ప్రాణాలు పోగొట్టుకోవడానికంటాయా ఇక్కడ మన గుళ్ళకి వచ్చి దర్శనం చేసుకోవడానికి వాళ్ళు వచ్చింది? ఏం మాట్లాడలే పీఠాధిపతులు, ఏం నోరు లేదా? ఏం వాడు బొక్కలు వేపించి కుమ్ముతాడనా? సిగ్గుండాలయ్యా. 8 మంది ప్రాణాలు పోయినాయి. రేపు దర్శనానికి రావాలంటే భయపడతారా లేదా? అప్పుడు ఎవరికి? హిందూ ధర్మం గురించి పరిరక్షించిన ఎదవలందరికీ చెప్తున్నా, వాళ్ళే కాదు, మనం బతికున్నప్పుడు మనం వాళ్ళ కోసం ఏం స్టాండ్ తీసుకున్నాం, వాళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నాం, వాళ్ళకేం మనం సాయం చేసినాం, అది కొంచెం ఉండాలా, కొద్దిగా.